ఈరోజు భారతదేశ దశ దిశ మార్చిన దినం డాక్టర్ బాబా గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అనంతపురం నగరంలో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో బహుజనులందరినీ కలుపుకొని ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కలిసి ఈ రోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. మరి సోదరులారా, మనకు భారత రాజ్యాంగం రాసిన చట్టాలని మరి రాను రాను ఈ భారతదేశం పరిపాలిస్తున్న ఒక నరేంద్ర మోడీ గారు మరి ఈ ఎక్కడ దిక్తే అక్కడ, ఏవి దిక్తే అక్కడ ఒక జీవోలను తీసుకొని వచ్చి భారత రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగాన్ని కొన్నిటిని తుంగలో తొక్కాలని చెప్పి ఎన్నో కుట్రలు రాజకీయాలు చేస్తున్న చరిత్ర ఎవరికైనా ఉందంటే ఇండియా ప్రభుత్వానికే ఉందని చెప్పి తెలియజేస్తున్నాము. అందుకు కారణం భారతదేశం సెక్యులర్ దేశం. ఈ దేశంలో మతాలు, కులాలు మరి అన్నీ కలిసి జీవించే దేశం. స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండాలని చెప్పి ఆనాడు డాక్టర్ బాబా గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి రాజ్యాంగంలో పొందుపరిచినప్పటికీ మరి ఈ రోజు చూస్తే దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా మతాలను రెచ్చగొట్టడం, కులాలను రెచ్చగొట్టడం, మరి అదే విధంగా దళితుల పైన దాడులు, ఎస్టీల పైన దాడులు, ఉద్యోగస్తుల పైన దాడులు, మరి ఏ రకంగా చూసినా కూడా ఈ రోజు భారతదేశంలో ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు, మానభంగాలు, ఆత్మహత్యలు ఇవన్నీ శరణముగా కొనసాగుతున్నప్పటికీ మరి పరిపాలకులు వాటి మీద సరైన దృష్టి పెట్టకుండా ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు అనుకూలంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, తొంభై శాతం జనాభా ఉండే ఈ దేశంలో మీరు అందరికీ అనుకూలమైన పరిపాలన తీసుకురావాలని చెప్పి, మరి అదేవిధంగా అందరికీ సామాజిక న్యాయము జరగాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు దేశంలో సమగ్ర కులగణన జరగాలని మరి ఎన్నో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో రకాలుగా ఈ దేశంలో పోరాటాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా సమగ్ర కులగణన జరిపి మరి అందరికీ సమాన రాజకీయ హోదా కల్పించాలని, చట్టసభల్లో రాజకీయ హక్కు కల్పించాలని, విద్యలోను ఉద్యోగంలోను ఉచితంగా తొంభై శాతం జనాభాకి ఉచితంగా విద్య వైద్యం అందించే రాజ్యాంగం ఉండేది. మరి ఈ రోజు అది ఎక్కడైనా అమలు పరుస్తున్నారా అంటే అవన్నీ తుంగలో తొక్కి కార్పొరేట్ విద్య చేసేశారు, కార్పొరేట్ వైద్యం చేసేశారు. ఈ రకంగా ఎక్కడ చూసినా ఈ పరిపాలన నియంత పరిపాలనగా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు ఇప్పటికైనా సక్రమైన పరిపాలన చేస్తారో లేదా బహుజనులకు రాజ్యాధికారం అప్పచెప్తారో తేల్చుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ కేంద్ర ప్రభుత్వాలని మేము ఈ రోజు ఒక హెచ్చరికగా తెలియజేస్తున్నాం.